హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి table top wash basin fitting ఎలా అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసిన అపార్ట్మెంట్లో వీళ్ళు ఏంటంటే అపార్ట్మెంట్ ఒక ఫ్లాట్ అయితే కొనుక్కున్నామంట ఓనర్ గారు. వాళ్ళు ఏంటంటే డైనింగ్లో వాష్ బేసిన్ లేదు, మాకు కావాలి సెట్ చేయండి అని అడగడం జరిగిందనమాట. సో దాన్ని బట్టి మనం పక్కన ఉన్న ఆల్రెడీ మొత్తం అపార్ట్మెంట్ కంప్లీట్ అయిపోయింది, సంవత్సరం క్రితం కంప్లీట్ అయిపోయింది. ఆ టైల్స్ వేసేసిన బాత్రూంలోంచి అసలు లైన్లు ఎలా లాగాం అనేది కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వర్క్ అంతా కూడా నీట్గా షూట్ చేసి వర్క్ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా పని నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది వర్క్ నేర్చుకునే కొత్త వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదాం.
వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో ఇదే మనకి వచ్చిన పిల్లర్ ట్యాపు, అలాగే wash basin, table top wash basin అనమాట. గోల్డ్ కలర్లో చుట్టూరు ఉందని, అలాగే పిల్లర్ ట్యాప్ కూడా గోల్డ్ కలర్లో ఉండేలాగా తీసుకున్నారు. సో ఇది వచ్చి మనకి డైనింగ్ అనమాట. ఇప్పుడు డైనింగ్లో ఉన్నాం. అపార్ట్మెంట్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ డైనింగ్లో మనకి గ్రానైట్ మీద అయితే సెట్ చేయాలి దీన్ని. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీగా వర్క్ అంతా అయిపోయింది, బాత్రూమ్ కూడా టైల్స్ చేశారు. వెనక మాత్రం బాత్రూమ్ ఉంది. ఆ బాత్రూంలోంచి మనం లైన్లోంచి లాక్కు రావాలి. సో నీట్గా ఇలాంటి వర్క్ అనేది కొంచెం ఓపికగా చేసుకోవాలి, నీట్గా ప్లాన్ చేసుకోవాలి ఇప్పుడు కూడా. సో ఈ వన్ బై వన్ టైల్స్ వేశారు, ఫుల్గా ఒక టైల్స్ వాడితే తీసేసాం. నీట్గా గీతలు గీసుకొని కట్ చేసాం అనమాట మట్టంగా. ఫ్యూచర్లో ఆ షూట్ అడ్డు వచ్చిందో షూట్ని కూడా తీసేసాం మనం, ఎందుకంటే మనం కుట్టినప్పుడు ముక్కలు తగలడం, సుత్తి చేను తగిలే అవకాశం ఉంటుంది కాబట్టి షూట్ తీసి పక్కన పెట్టేసాం. అలా నీట్గా అవుట్ఫ్లో అంటే మనకి వేస్ట్ పైపు అలాగే ఇన్కమింగ్ పైపు లాగాలి. ఇప్పుడు అక్కడికి ఎలా లాగాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద కూడా మనం ఏంటంటే డైరెక్ట్గా ఇక స్ప్రింగ్ పైప్తో పని ఉంటుంది అనమాట. అలాగే ఈ వర్క్ చేసినప్పుడు గుర్తుంచుకోండి, వర్కర్లకి కళ్ళజోళ్ళు అయితే ఇవ్వాలి. ఎందుకంటే టైల్స్ కుట్టినప్పుడు ఈ పిక్కలు కుట్టినప్పుడు ఏమవుతుందంటే కంటిలోకి ఎదురు వస్తూ ఉంటాయి. కంపల్సరీగా కళ్ళజోళ్ళు వాడి చేసుకోవాలి. లేదా టైల్స్ ముక్కలు ఒక్కో చిన్న ముక్క దిగినా ఏమవుతుందంటే కళ్ళుకి చాలా దెబ్బ అయ్యే అవకాశం ఉంటుంది. మన కాలు చేతులు ప్రతిది బాగోవాలని చెప్పి మనకు ఎవరైనా పని చెప్తాడు. ఇప్పుడు వచ్చి మనకి ఫిట్టింగ్స్ అనమాట. సో ఇక్కడ సిపియూసి ఎలబెండ్లు అనేది ఒక ఆరు ఎలబెండ్లు అయితే పట్టినాయి, ఒక రెండు కప్లింగ్లు అయితే తీసుకున్నాం. ఇది వచ్చి టీ అనమాట, సిపియూసి టీ, అంగుళం టీ కప్లింగ్లు రెండు, బ్రాస్ ఎల్బోలు ఒకటి తీసుకున్నాం, ఆల్రెడీగా ఒకటి ఉంది. సో ఈ గమ్ము వచ్చి మనకి ఎంసీల్ కంపెనీది అనమాట, సిపియూసి గమ్ము లేదా సాల్వెన్ సిమెంట్ అంటాం. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇది white and white M seal. Wash basin waste plug కింద మనం దీన్ని పెట్టి ఈ వేస్ట్ ప్లగ్ అనేది ఇన్స్టాల్ చేయాలి, లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. నైలాన్ పైప్ వచ్చి వాటర్ ట్యాక్ కంపెనీ అనమాట.
వర్కర్లు అందరూ కూడా చాలా ఇష్టపడతారు ఈ వాటర్ ట్యాంక్ కంపెనీ అనేది. ఏంటంటే అంగుళం పాతిక వేస్ట్ ప్లగ్లు కాబట్టి అంగుళం పాతిక ఎలబోలు, అంగుళం పాతిక పైప్ అయితే తెచ్చాం. వాష్ బేసిన్ నుంచి బయట పోవడానికి ఈ అంగుళం పాతిక ఎలబోలు, అంగుళం పాతిక పైప్ అయితే వాడడం జరిగింది. ఇది వచ్చి మనకి ఎక్సెషన్ నెప్పలు అనమాట. ఈ పిల్లర్ ట్యాప్కి కింద థ్రెడ్డింగ్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. ఈ గ్రానైట్, మళ్ళీ గ్రానైట్ కింద మాలు, మాలు కింద మళ్ళీ సిమెంట్ బిల్ల చాలటం లేదు. దానికోసం ఈ ఎక్సెషన్ నెప్పలు అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చి మనకి ఎల్ఎన్కే హ్యాంగర్ వాల్ అనమాట. అంటే మనం ఇప్పుడు బిగిస్తున్నాం కదా, దానికి కావాల్సి ఉంటుంది. ఈ పీవీసీ పైపు, మామూలు కూల్ వాటర్ పైపు, అంగుళం పైపు తీసుకున్నాం. అలాగే అంగుళం పాతిక పీవీసీ పైపు తీసుకున్నాం. సో ఇప్పుడైతే అలాగా నీట్గా కట్ చేసి కొట్టేసాం. మీకు చూపిస్తాను. ఎప్పుడు కూడా ఫస్ట్ అవుట్లెట్ పైప్ అయితే సెట్ చేసుకోవాలి. అది కూడా వాటర్ చూసుకోవాలండి. ఎప్పుడు కూడా కంగారు పడకూడదు. ఇటువంటి పాత పనులు రెనోవేషన్ వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వాటర్ చూసుకొని main outlet pipe, incoming pipe అనేది లెవెల్ ఎలా ఉన్నా నీళ్ళు వెళ్ళిపోతాయి. అవుట్లెట్ పైప్కి కనవైతే పెట్టాలి. అంగుళం పాతిక అయితే దాంట్లో జాయిన్ చేయాలి కదా. ఇది డౌన్ స్లాబ్లు ఇవి. ఈ స్లాబ్లోంచి మనం పైపు పెట్టాం కదా, ఆ పైపులోకి మనం బిట్లు అయితే కొన్నాం. ఈ పని కోసం కొన్నామండి, ఇంతవరకు మనం చేయలేదు. ఈ బిట్లు అనేది ఇంచుమించు రెండు కలిపి అంగుళం, అలాగే అంగుళం పాతి కొన్నాను, అంగుళాన్ని కొనాల్సింది. సో మనకు వెయ్యి రూపాయల దాకా అయినాయి. అలా నీట్గా చక్కగా పైప్ ఎలా ఉందో అలా హోల్ పడిపోద్ది అనమాట. దాంట్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది వర్క్ అనేది. సో అంగుళం పాతికి ఫస్ట్ మనకు లెవెల్ ఉందా లేదా చెక్ చేసుకొని ఈ అవుట్లెట్ పైప్ అనేది వాటం పర్ఫెక్ట్గా కావాలండి. లేదంటే నీళ్ళు స్టాక్ అయిపోయి కొనాలి స్ట్రక్ అయిపోతూ ఉంటాయి, లేదా లీక్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఇప్పుడు వచ్చి మనకి సిపియూసి పైప్స్ అయితే ఇన్స్టాల్ చేస్తున్నాం. ఆల్రెడీగా అక్కడ హ్యాంగర్ వాళ్ళు కట్ చేసేసి దానికి టీ వేస్తున్నాం. ప్లెయిన్ టీ వేసి ప్లెయిన్ టీ పక్కన ఎలబని పెట్టి కలెక్షన్ లాగుతున్నాం అన్నమాట మనం ఇప్పుడు వేయబోయే టేబుల్ టాప్ వాష్ బేసిన్కి. అలాగే అక్కడ ఈ హెల్త్ పాసెట్ ఉండేది హ్యాంగర్ వాళ్ళు. సో దాన్ని యాజ్టీసీగా మనకు పాత బెడ్నే కట్ చేసి ఇన్స్టాల్ చేస్తున్నాం. సో చూడొచ్చు మీరు వీడియోలో. అలాగే ఇది చేసినప్పుడు గమ్ అనేది రెండు వైపులా రాసుకోవాలంటే మేల్ జాయింట్కి ఫీమేల్ జాయింట్కి రెండు రాసుకుంటే మనం తిప్పి స్ట్రైట్ చేసుకుంటే లీకేజ్ కాకుండా ఉంటుందన్నమాట ఈ సిపిసి ఈ ఫిట్టింగ్స్లో. ఇటువంటి రెనోవేషన్ వర్క్లో కంగారు పడకుండా కొంచెం నిదానంగా జాగ్రత్తగా చేసుకోవాలి. గమ్ అనేది చాలా జాగ్రత్తగా రాసుకోవాలండి. ఇది వచ్చి మనకి ఎంసీఎల్ కంపెనీ గమ్ ఇది. సో ఇది వచ్చి మనం ఫిట్ చేసిన తర్వాత చెక్ చేస్తున్నాం ఒకసారి. మనం పైప్ లైన్ వేసిన తర్వాత ఇవి ఎలా ఉన్నాయి అంటే ఏమైనా లీక్ అవుతున్నాయా అని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే తర్వాత సున్నం వేసేసి టైల్స్ కూడా వేసేస్తారు, ఏమైనా లీక్ అయితే మనం ఏం చేయలేం. అలాగే వాటర్ ఎలా ఉంది అది కూడా చెక్ చేసుకోవాలి. ఈ లోనకు అవుట్లెట్ పైప్ ఉంది కదా, చుట్టూరు లోన కొద్దిగా ఎంసీలు అయితే పెట్టుకోవాలండి, మంచిది, సేఫ్ అనమాట.
ఇలాంటి పనులు ఎప్పుడు చేసినా కానీ మెయిన్ చెక్కింగ్ ఇంపార్టెంట్ అండి, కంగారు పడకూడదు. మనం చేసాం కదా అయిపోయింది అనుకోకూడదు. కర్మకాలి మనకి ఒక చిన్న చుక్క లీక్ అయినా అది వేస్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, సిపియూసీ గమ్ని సి పీవీసీకి వాడచ్చు కానీ పీయూసీ గమ్ని సిపియూసీకి వాడకూడదు. అదే మీకు చూపించారన్నమాట. ఇక్కడ రాసిన తర్వాత మనం లైన్ అయిపోయిన తర్వాత మనమే ప్యాక్ చేసేసాం, సిమెంట్ కలిపేసి మనం నీట్గా ప్లాస్టింగ్ చేసేసాం అనమాట. హ్యాంగర్ వాళ్ళే బిగిచేసాం అనమాట. దానికి కవర్లు కట్టాం, సిమెంట్ పడకుండా అనమాట.
ఈ అవుట్లెట్ అనేది మీకు లాస్ట్ తెలుస్తుందండి అప్డేట్గా మీకు ఎలా చేశాను. ఇక స్ప్రింగ్ పైపులు అలాగే వేస్ట్ పైపులు వాళ్ళతో పని లేదు, మీకు డైరెక్ట్గా పైప్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చి మనకి మార్కింగ్ చేస్తాను చూడండి. ఇది వచ్చి మనకి కరెక్ట్గా ఒక పన్నెండు పాతికి పెట్టి మార్కింగ్ చేస్తున్నాను సెంటరు. అలాగే వేస్ట్ ప్లగ్ కూడా మనకి సెంటర్ పాయింట్ రావాలి. కింద అయితే గోడ వచ్చింది, పైన ఏంటంటే టైల్ చేశారు, దాన్ని బట్టి మనం తీసుకుంటాం అన్నమాట. కింద అయితే మనకి పదమూడు దాకా వచ్చింది, పైన అయితే మనకి టైల్ ఉంది కదా, అందుకని పన్నెండు పాతికి వచ్చింది అనమాట. సో రెండు సమానంగా తీసుకోవాలి. సెంటర్లో ఉంటే నీట్గా ఉంటుంది అన్నమాట. ఈ పిల్లర్ ట్యాప్ అనేది సైడ్ అవ్వకుండా చూసుకోవాలి ఎప్పుడు కూడా. సెంటర్లో ఉంటే నీట్గా లుక్గా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయకపోతే వీడియో అనేది ముందుకెళ్ళనమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవ్వదు, అందుకని ద కంపల్సరీగా లైక్ చేయండి. సో చూస్తున్నారు కదా, మనం సెట్ చేస్తాం అనమాట ఎక్సైషన్ యాప్లు అన్నీ కూడా. సో ఫస్ట్ ఏంటంటే పిల్లల ట్యాప్ కూడా పెట్టి చూసుకుంటున్నాం, కరెక్ట్గా వస్తుందా లేదా ఏంటి అనేది మార్కింగ్ చేసుకోవాలి. గీత అయితే గీసుకున్నాం కదా, ఈ గీతను ఫస్ట్ మనం వాష్ బేసిన్ సెట్ చేసుకొని లోన పెన్సిల్ ఉంటే pencil, sketch pen sketch pen దాంతో గీత గీసుకోవాలి నీట్గా. పిల్లల ట్యాప్ చుట్టూరు కూడా మనం గీసుకుంటే ఇంకా డౌట్ ఉండదు అన్నమాట. ఆ పిల్లల ట్యాప్ కూడా మనం సెంటర్ గీసాం కదా, ఆ గీత మీద పెట్టి గీసుకోవడం బెస్ట్ అండి. ఇప్పుడు మనం బిట్ అయితే సెట్ చేస్తున్నాం. అంటే కింద వాష్ బేసిన్ గీసినప్పుడు మార్కర్ సరిగ్గా పడలేదన్నమాట. మళ్ళీ వేస్ట్లో పెట్టి సెట్ చేసాం, గీస్తాం అనమాట. మనకి ఇప్పుడు గ్రిల్ వేసుకోవాలి కదా. సో ఈ బిట్ అనేది అంగుళం పాతిక బిట్ అయితే నేను తీసుకున్నాను, కానీ మీరు అంగుళం తీసుకోండి, ఫ్రీగా ఉంటుంది. ఈ అంగుళం పాతిక వల్ల ఎక్కువసేపు అరదీయాల్సి వచ్చింది సైడ్, అంటే వేస్ట్ ప్లగ్ కానీ సరిగ్గా పడతల్లా. కరెక్ట్గా అయితే ఉంది కానీ ఫ్రీగా వెళ్తలేదు. అంగుళాలు అయితే ఫ్రీగా వెళ్ళిపోద్ది, మన పని స్పీడ్గా అయిపోద్ది అనమాట. సో అలాగే మనం హ్యాండ్ మిషన్కి ఇది బిగించుకోవచ్చు. ఇస్తారు మన షాపులో ఈ ఫిట్టింగ్స్, మనకి బిట్లు అమ్మే డ్రిల్లింగ్ బిట్ అనే షాపుల్లో ఇస్తారు, కొనుక్కోవచ్చు. మాకు రెండు కలిపి వెయ్యి రూపాయలు అయింది. చూసారు కదా, అలా పడిపోయింది అనమాట. గ్రానైటు, అలాగే మాలు, అలాగే సిమెంట్ బెల్ల టబక్మని అలా హోల్ పడిపోద్ది నీట్గా. కొంచెం నిదానంగా నీళ్ళు ఈ ఈ రన్ అవుతున్నప్పుడు నీళ్ళు అయితే వేసుకోండి, ఈ తుప్పర అనేది లేకుండా ఉంటాయి అనమాట. ఈ పని చేసినప్పుడు కంపల్సరీగా కళ్ళడితే పెట్టుకోండి. సో మనకి కొంచెం ఎక్కువ టైం పట్టింది, మీకు వీడియో చూపించలేదు కానీ ఫ్రీగా ఉండాలి చూసుకోవాలి ఎప్పుడు కూడా. సో చూసారు కదా, అవుట్లెట్ పైప్ సెంటర్కి ఉండేలాగా మనం ఈ వేస్ట్ ఫ్లాగ్ అయితే సెట్ చేసుకోవాలి. మేము ముందే ప్లానింగ్తో అయితే ఈ అవుట్లెట్ పైప్ని కూడా కింద సెట్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఏంటంటే మనం ఈ కింద కొంచెం ఈ why cement లాంటిది వేసుకుంటే మనకి కరెక్ట్గా వేస్ట్ ఫ్లాగ్ని టైట్ చేసుకున్నప్పుడు సదురుకుంటుంది అనమాట, మెత్తగా ఉంటుంది. అదే మనం డైరెక్ట్గా గ్రానైట్ పెట్టేసి వేస్ట్ ఫ్లాగ్ని కొంచెం టైట్ చేసామనుకోండి, వేస్ట్ ఈ వాష్ వేస్ట్ అనేది కొంచెం క్రాకులు వచ్చే అవకాశం ఉంటుంది, పగిలిపోయే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇలాగ పచ్చిగా ఉంటుంది, అలాగే దాని కింద కూడా కొంచెం గ్రిప్ ఉంటుంది అనమాట ఈ why cement వేయడం వలన.
సో ఈ వైట్ సిమెంట్ ఏంటంటే కింద గ్రిప్ ఉండటం మనం టైట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే కింద కూడా మనం నీట్గా రాసామనుకోండి లుక్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. లోన వైటు అలాగే కింద కూడా వైట్ డిజైన్లా కనబడుతుంది, బాగుంటుంది. మీకు లాస్ట్ చూపిస్తాను. సో ఇలాంటి పని చేసినప్పుడు పని సామాన్లు ఆయుధాలు అన్నీ కూడా చక్కగా నీట్గా ఉండాలి మన దగ్గర. అలాంటప్పుడు పని స్పీడ్గా అయిపోద్ది. సో చేశారు కదా, ఇప్పుడు వచ్చి మనకి ఈ వేస్ట్ బ్లాక్ కింద మనం ఏదైనా వైట్ అండ్ వైట్ ఎంసీలు పెట్టి మనం ఇన్స్టాల్ చేసామనుకోండి లీకేజ్ అవ్వదన్నమాట. లేదంటే వేస్ట్ బ్లాక్ చుట్టూరు కూడా వాటర్ లీక్ అయిపోయి కిందకి కారుతూ ఉంటుంది. సో ఇదైతే గుర్తు పెట్టుకోండి. కొంచెం లైట్గా, పెద్దగా ఏం పెట్టవసరం లేదు. అలా పెట్టేసి మనం టైట్ చేసామనుకోండి ఆటోమేటిక్గా అదే చదువుకుంటుంది, ఇంక లీక్ అవ్వదన్నమాట. ఈ వైట్ అండ్ వైట్ ఎంసీల వలన అలాగే నీట్గా కూడా ఉంటుంది. అదే బ్లాక్ ఎంసీలు పెట్టామనుకోండి ఈ వైట్ వాష్ బేసిన్ మీద చాలా చండాలంగా ఉంటుంది. అందుకనే మనకి వైట్ అండ్ వైట్ ఈ ఎంసీలు అయితే యూజ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం నీట్గా అలాగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. పెద్దగా ఏం టైట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందండి. మనకి వైట్ సిమెంట్ వేసాం కదా, అది బాగా సెట్ అయిపోద్ది. అలాగే కింద ఆటోమేటిక్గా మనం కొంచెం చేతితో ట్రై చేసుకుని చాలండి. ఒక లేస్తే రించుతో లైట్గా టైట్ అయింది అంతే, ఎక్కువగా పెద్దగా టైట్ ఏం చేయకండి. సో ఇక్కడ పిల్లల ట్యాప్ కూడా చూడండి, మనకి కరెక్ట్గా ఎక్స్టెన్షన్ అప్లై వెళ్తే కానీ సరిపోలేదు. ఈ ఎక్స్టెన్షన్ అప్లై చేసిన తర్వాత ప్లాస్టిక్ దానికి ఉండాలి, అలాగే మనం నైలాన్ పైప్ కనెక్షన్ కూడా కావాలి. అలా ఉండేలాగా చూసుకోండి. అంటే కనీసం అంగుళం పాతికైనా కిందకు ఉండాలి బిళ్ళ కన్నా కూడా, ఇదే గుర్తుపెట్టుకోవాలి. ఇలా బిగించిన తర్వాత సో ఇలా వర్క్ అంతా అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. నీళ్లు వదిలి, అంటే ఏమైనా వేస్ట్ ప్లగ్లోంచి వాటర్ లీక్ అవుతుందా, లేదా పిల్లల ట్యాప్లోంచి ఏమైనా వాటర్ లీక్ అవుతుందా, కింద నైలాన్ పైప్ ఏమైనా లీక్ అయ్యే అవకాశం ఉందా, అలాగే అవుట్లెట్ పైప్లోంచి ఏమైనా నీళ్ళు ఏమైనా లీక్ అవుతున్నాయా. ఇక్కడ అవుట్లెట్ పైప్ అయితే చూసుకోండి. స్ప్రింగ్ పైపులని వేస్ట్ పైపులని ఏం వాడదన్నమాట. డైరెక్ట్గా అంగుళం పాతి ఎలబోలోంచి పైప్ ముక్క తీసి అంగుళం పాతి ఎలబోలు కదా కరెక్ట్గా ఈ మనకి వేస్ట్ ప్లాక్కి సరిపోయినాయి అనమాట. దాంట్లో కూడా చిన్నగా చుట్టూరు అంశాలు అయితే పెట్టాం, మీకు కనబడదు అది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోలో ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ వీడియోలు, ఇలాంటి ప్లంబింగ్ వీడియోలు కూడా మన ఛానల్లో ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వీడియోకి వెళ్దాం ఫ్రెండ్స్.